హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ అమావాస్య తిథి తదుపరి నుంచి కూడా thularasi వారి జాతకులు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో ఇలా ఇబ్బందుల పాలు కాబోతూ ఉన్నారు. అందులోన ఇది మీకు అత్యంత కఠినమైన సమయంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఇబ్బందులు మీకు ఒకదాని వెంబడి ఒకటి రాబోతున్నాయి. అందులోన ముగ్గురు స్త్రీల వలన మీ జీవితంలో ఊహించని మార్పు అయితే రాబోతూ ఉన్నది. వారి వలన ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్లు మీ జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారు. ఈ ముగ్గురు స్త్రీల వలన మీ జీవితంలో ఇప్పటి వరకు చూడనటువంటి ఎన్నో రకాల ఆటుపోట్లు చవి చూడబోతున్నారు. అందులోన ఒకదాని వెంబడి ఒకటి మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక అశాంతికి గురి చేసే విధంగా ప్రమాదాలు రాబోతూ ఉన్నాయి. అసలు thularasi వారి జాతకులు ఏ ప్రమాదాలు ఎదుర్కోబోతున్నారో, ఆ ముగ్గురు స్త్రీలు ఎవరో, ఎటువంటి విపత్కర పరిస్థితులు మిమ్మల్ని ముంచెత్తబోతున్నాయో, ఈ పరిస్థితుల నుండి బయటపడాలంటే భగవంతుని అనుగ్రహం తప్పక కావాలి. ఏ దేవత ఆరాధన చేయాలో, ఏ పరిహారాలు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే ఈ అమావాస్య చాలా వరకు కూడాను thularasi వారి జాతకులకు అశుభ ఫలితాలు కలగ చేయబోతుంది. గ్రహాల్లో జరిగే కదలికల రీత్యా ఇటువంటి పరీక్ష సమయము thularasi వారి జాతకులకు ఆసన్నమైందని చెప్పడంలో సందేహమే లేదు. ఎందుకంటే వీరి పాపాలకు తాలూకా ఫలితాలను ఈ రోజున పొందబోతున్నారు. శని గ్రహం అననుకూల ఫలితాలు ఈ రోజున మీరు పొందుకోబోతున్నారు. శని భగవానుడు ఖచ్చితంగా న్యాయ నిర్ణేత.
మీరు చేసినటువంటి చెడు తాలూకా అంటే తెలుసో తెలియకో చేసినటువంటి తప్పుల తాలూకా పర్యవసానాన్ని అయితే ఈ యొక్క అమావాస్య తిథి తదుపరి నుంచి కూడా thularasi వారి జాతకులు పొందుకోబోతున్నారు. శని అనుగ్రహం మీ మీద లేదండి. అందుకే ఇటువంటి విపత్కర పరిస్థితులు అయితే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా ఓర్పుగా ఉండండి, సంయమనంతో ఉండండి, సహనంతో ఉండండి, పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోండి. మానసిక అశాంతి చెలరేగినా కూడాను మిమ్మల్ని మీరు దృఢపరుచుకునే ప్రయత్నం చెయ్యండి. అంతేకాని ఎవరైనా ఏదైనా చిన్న మాట అన్నా కూడాను thularasi వారి జాతకులు చాలా వరకు కూడాను ఆ మాటను పట్టుకుని బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క తత్వాన్ని వదిలిపెట్టండి. శత్రువులు అన్న మాటలకు మనం ఏమాత్రము కూడా బాధపడవలసిన అవసరం లేదండి. ప్రేమించిన వారు ఏదైనా ఒక మాట అంటే గనక అప్పుడు ఆ మాట గురించి ఆలోచించాలి. మీ తప్పు ఉంటే పశ్చాత్తాపపడండి. తప్పు మరలా చేయకుండా మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని కృంగిపోవాల్సిన అవసరం అస్సలు లేదండి. thularasi వారి జాతకులు మనుషులు అన్నాక తప్పిదాలు చేస్తారు. కానీ ఆ తప్పిదాలు మరల మరల చేయకుండా మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి. అయితే ముగ్గురు స్త్రీల వలన అయితే thularasi వారి జాతకులు చాలా వరకు కూడాను ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. వారి వలన వచ్చేటటువంటి ఈ కష్ట సమయంలో వచ్చే బాధలు మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక అనారోగ్యానికి కూడా గురి చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్త పడండి. మీ ప్రియమైన వారితో సమయాన్ని కేటాయించండి. అలాగని చెప్పి మీరు అందరితో కలిసి కూర్చొని మాట్లాడవద్దండి. మీ మనసుకు దగ్గరైన వారు అంటే మీ జీవిత భాగస్వామి కానీ లేకపోతే గనక ఎవరైనా సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అందరినీ గుడ్డిగా నమ్మే తత్వం thularasi జాతకుల తత్వము. కావున వీరు ఏమిటంటే గనక అందరితో మంచిగా మాట్లాడుతూ అందరూ మంచివారే అనుకుంటారు. ఇలా అసలు అనుకోవద్దు. ఒకసారి ఆచితూచి ఆలోచించండి. మీ మంచి కోరుకునేవారు ఎవరో మీ మనసుకు తప్పక అర్థమవుతుంది. అయితే ముగ్గురు స్త్రీల వలన అయితే thularasi వారి జాతకులు ఈ అమావాస్య తిథి తదుపరి నుంచి కూడాను చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు అంటున్నారు జ్యోతిష పండితులు. ఆ ముగ్గురు స్త్రీల విషయానికి వస్తే గనక మొదటగా మీ జీవిత భాగస్వామి. ఈ అమావాస్య తిథి తదుపరి నుంచి కూడా జీవిత భాగస్వామితో ఆచితూచి మాట్లాడండి. అనవసరంగా కోపం తెచ్చుకోవద్దు. వారు ఏది చెప్పినా ఆలకించకుండా పక్కన పెట్టేయడము. వారు ఇప్పటి నుంచి కూడాను ఆ యొక్క విషయాన్ని చాలా వరకు కూడాను సీరియస్ గా తీసుకుంటారు. వారు చెప్పిన సలహా సూచనలు మీరు పరిగణలోకి తీసుకోవడం లేదు, వారిపై మీకు ప్రేమ లేదు అంటూ రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తారు. మీ తప్పు ఉంటే సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యండి. మీరు కూడా ఈ రోజు నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వారితో మాట్లాడేటప్పుడు మాత్రం మాట విషయంలో జాగ్రత్త, లేకపోతే ఎన్నో రకాల ప్రమాదాలు ముంచుకొస్తాయి. మీ బంధం కూడా విచ్ఛిన్నమవుతుంది. కుటుంబంలో గొడవలు కూడా జరుగుతాయి. ఇక మీ జీవిత భాగస్వామి ఓపిక పట్టదు. తాను చాలా వరకు కూడాను ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు భరించింది అనే భావనలో ఉన్నది. ఇక ఇప్పటి నుంచి కూడా మీరు ఏది అన్నా కూడాను తను వేరే రకంగా అర్థం చేసుకుంటుంది. తత్ఫలితమే తగాదాలకు గొడవలకు కారణమవుతుంది. కావున ఈ స్త్రీ విషయంలో జాగ్రత్త. మీరు వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలా కాకుండా మీరు కూడా మొండిగా వాదిస్తే గనక గొడవ పెరిగి పెద్దదవుతుంది తప్పితే గోరంతది కొండంత చేసుకున్న వారు అవుతారు తప్పితే బంధం కోసం పాకులాడిన వారు అస్సలు కారు. బంధానికి విలువనిచ్చే thularasi వారి జాతకులు ఆచితూచి ఇక వ్యవహరించాలి. లేకపోతే గనక బంధానికి విముక్తులు అవుతారు, గుర్తు పెట్టుకోండి. ఇక తదుపరి స్త్రీ ఎవరంటే మీ కన్న తల్లి అండి. మీ కన్న తల్లితో మీకు ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉండి ఉండవచ్చును, లేదా పరిస్థితుల ప్రభావ రీత్యా మీకు వారికి చిన్న చిన్న అపార్థాలు కూడా వచ్చే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. వారి విషయంలో మాట అస్సలు జారదు. మీ యొక్క దుందుడుకు స్వభావంతో వారిని ఏది పడితే అది మాట్లాడేస్తే గనక వారు చాలా వరకు కూడాను మానసిక అశాంతికి లోనవుతారు. వారి ఆరోగ్యం కూడాను దెబ్బతినే అవకాశం ఉంది. తత్ఫలితంగా సంఘంలో కూడా మీకు ఉన్న పేరు ప్రఖ్యాతలు పోతాయి. కన్నతల్లి విషయంలో మీరు క్రూరంగా ప్రవర్తించారంటూ మీ మీద నింద పడుతుంది. అందరి నోట ఇదే మాట వస్తుంది. అందరూ కూడా ఇదే నిజమని నమ్ముతారు. తత్ఫలితంగా సమాజంలో మీకు చాలా వరకు కూడాను గౌరవం పోతుంది. మీరు ప్రమాదంలో పడతారు. మీ యొక్క వ్యక్తిత్వం మీద మచ్చపడే అవకాశం ఉంది. కావున కన్న తల్లి విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారు ఏ చిన్న మాట అన్నా పట్టించుకోకండి. వయసు పెరుగుతుంది. వారు ఏది అయినా కూడాను మీ మంచి కోసమే చెబుతారు అనే విషయాన్ని జ్ఞప్తికి తెచ్చుకోండి. అలా కాకుండా వారు ఏదన్నా ఒక్క మాట అనగానే మీరు చాలా వరకు కూడాను గొడవ పడే ప్రయత్నం చేస్తే గనక వారి వలన మీకు ఇబ్బందులు తప్పవు, గుర్తు పెట్టుకోండి. ఇక మూడవ స్త్రీ ఎవరంటే thularasi వారి జాతకుల విషయంలో వస్తే గనక తోబుట్టువులండి. అవును, మీ యొక్క తోడబుట్టిన చెల్లి లేదా అక్క వలన ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ధనపరంగా వారికి మీకు మధ్యన ఎన్నో రకాలైనటువంటి బేరసారాలు జరుగుతూ ఉండవచ్చును. కానీ పరిస్థితులు బాగోలేదు. ధనపరంగా వచ్చే సమస్యల విషయం కావచ్చు, లేకపోతే మాట పరంగా వచ్చే పట్టింపుల విషయం కూడా కావచ్చును. మీరు ఓర్పుగా ఉండండి, మౌనంగా ఉండండి. ఏది ఏమైనా సమయం అనుకూలంగా లేదు. కావున మీరు స్థిరంగా ఉండండి. వారు ఏది అన్నా కూడాను మన చెల్లే కదా, మన అక్కే కదా అని చెప్పి మీరు భావించండి. అప్పుడు గొడవలు జరగకుండా ఉంటాయి. మీరు కూడా ప్రమాదంలో పడకుండా ఉంటారు. తోడబుట్టిన వారితో వైరం తగదు. ఒక్కసారి మీరే ఆలోచించండి. మీరు ఒంటరిగా కూర్చొని మీ మనసు ఏది చెబితే అది చెయ్యండి. ప్రమాద సమయం ఉన్నది. thularasi వారి జాతకులు అమావాస్య తిథి తదుపరి నుంచి కూడాను మీ యొక్క ఆలోచనల విషయంలో కూడా తస్మాత్ జాగ్రత్త. నోటి మాట విషయంలో కూడా తస్మాత్ జాగ్రత్త. ఎవరిని కించపరిచే విధంగా అసలు మాట్లాడదు. అలాగే మీరు ఈ రోజు నుంచి కూడాను, ఈ అమావాస్య తిథి నుంచి కూడాను భగవంతుని అనుగ్రహం కోసం ప్రతి రోజు కూడాను మీ స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి ఏదేని దానంగా ఇవ్వండి. అలాగే ఇంటికి వచ్చిన పేదవారికి లేదు అని చెప్పి అసలు పంపించొద్దు. అలాగే భగవంతుని ఆలయానికి వెళ్ళండి. మీకు వీలు కుదిరితే గనక ప్రతిరోజు వెళ్ళండి. లేకపోతే గనక మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు శివాలయానికి గాని హనుమాన్ ఆలయానికి గాని దగ్గరలో ఏదేని దేవాలయం ఉంటే గనక దేవాలయానికి వెళ్ళండి. కాస్తంత సేపు అక్కడ సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. నవగ్రహాల్లో ప్రధాన గ్రహమైన శని గ్రహం అనుగ్రహం లేకపోవడం వల్లనే మీకు ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. కావున శని భగవానుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే గనక శని గ్రహం ముందు మీరు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. అదే విధంగా మీరు నల్ల నువ్వులను పేద బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే గనక ఇలా చేస్తే గనక శని భగవానుని యొక్క అనుగ్రహాన్ని తప్పక పొందుకోగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ అమావాస్య తిథి తదుపరి నుంచి కూడా thularasi జాతకుల యొక్క జీవితం ఎలా ఉండబోతుందో, ఎలా మారబోతుందో, ఆ ముగ్గురు స్త్రీలు ఎవరో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.